మీరు అంటే గతంలో ఎన్నికల ముందు చూసుకున్నా తర్వాత చూసుకున్నా సాధారణ జీవితానికి ఇష్టపడతారు. అప్పుడు ఎంపీగా ఎన్నికయ్యారు కాబట్టి గన్మెన్ల వాళ్ళు ఉండడం బట్టి ఒక కారు అది వాడడం ఇది. మీరు రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత అంటే క్రియాశీలక రాజకీయాలు ఎంపీగా తర్వాత వచ్చేసిన తర్వాత ఆ కారు వదిలేశారు, ఏదో ఫ్రెండ్స్ వెహికల్స్ మీద వెళ్తూ ఉంటారు. ఎక్కువగా గతంలో కూడా మీరు నామినేషన్ వేసినప్పుడు స్కూటర్ మీద వెళ్ళి వేయడం, సైకిల్ మీద తిరగడం, ఇదే రాజమండ్రి ప్రజల్లో ఎక్కువ మంది చూశారు. అంటే అంత సాధారణ జీవితానికి ఎలా అలవాటు పడగలిగారు ఒక స్థాయి ఉండి?
జీవితం అలవాటు నాకు నాకు సాధారణ జీవితం ఇష్టం, ఎడిక్ట్ అయ్యాను నేను దానికి. నాకు చాలా స్కూటర్ మీద వెళ్తుంటే ఉన్నంత ఆనందం కారులో వెళ్తే ఉండదు. అందుకని స్కూటర్ మీద వెళ్ళడానికి ఇష్టపడతాను. ఈ క్లైమేట్లో కారులో ఎక్కి ఏసీ వేసుకుని ఒక అర కిలోమీటర్ కిలోమీటర్ వెళ్ళేటప్పటికి చెమటలు కారిపోతాం. స్కూటర్ మీద కూర్చుంటే గాలి తగులుతుంటుంది, చల్లగా ఉంటుంది, అంతే. దీంట్లో పెద్ద ఇందులో కంఫర్ట్ కోసం తప్ప ఇదేమీ కావాలని చేసేటువంటి పని కాదు. డెఫినెట్గా నా ఉద్దేశంలో రాజమండ్రి లాంటి టౌన్లో టూ వీలరు ఫోర్ వీలర్ కన్నా చాలా బెటరు. అందుకని టూ వీలర్ మీద తిరగటానికి ప్రిఫర్ చేస్తాం. సాధ్యమైనంత ఇప్పుడు వయసు కొంచెం ఎక్కువైంది కాబట్టి ఎవరే పడ్డామంటే ఇరిగి కాయకాలో ఇరిగితే మళ్ళీ అతుక్కోదు కాబట్టి కారులో తిరగటం బెటర్ అని ఫ్రెండ్స్ అందరూ కూడా తిడుతూ ఉంటారు. సరే, ఇదంతా ఇదేమీ పెద్ద చాలా సాధారణమైన జీవితం గడపడం. ఎవడైనా సరే తనకి ఏది కంఫర్టో అదే గడుపుతాడు. నాకు ఇది కంఫర్ట్ కాబట్టి నేను ఇది గడుపుతున్నాను.
అంటే నామినేషన్ కొన్ని వేల మందితో వెళ్ళి వేయడం, బోల్డంత ఖర్చు పెట్టడం, ఇవన్నీ కూడా చూస్తుంటాం. మీరు ట్రెండ్ ఒక సెట్ చేశారు రాజమండ్రిలో. ఎప్పుడో పూర్వం రాజమండ్రిలో ఏబి నాగేశ్వరరావు లేకపోతే ఇలాంటి వాళ్ళందరూ పనిచేసిన ఆ స్టైల్లో రాజమండ్రిలో ఈ చాలా ఒక సింపుల్ సిటీగా ఉండి మన ప్రజా జీవితానికి దగ్గరగా ఉండాలనే ఒక భావన క్రియేట్ చేశారు. ఆ భావన భవిష్యత్తులో కూడా మిగతా వాళ్ళు తీసుకువెళ్తే మంచిదంట.
అది దానికి పెద్ద నేనేం సింపుల్గా వెళ్ళి వేయాలని ఇప్పుడు మిగతా నా ప్రత్యర్థులతో కంపేర్ చేస్తే నేను వాళ్ళు తీసినంత పెద్ద ఊరేగింపు తీయలేను. అందుకంటే దానికి చాలా డబ్బులు ఖర్చు కావాలి. నేను ఎప్పుడు తలపడినా సరే చాలా కోటీశ్వరులతోటి తలపడ్డాను తప్ప నా స్థాయి వాడు ఎవరితో నేను తలపడలేదు. ఎందుకని అవతల వాడు పదివేల మందితో ఊరేగింపు తీసినప్పుడు మనం ఐదు వేల మందితో తీసి వాడికన్నా ఇది చిన్నదరా అనిపించుకునే కన్నా అసలు ఏమీ లేకుండా వెళ్ళిపోయి నామినేషన్ వేసేస్తే గొడవ వదిలిపోతుందని అంతే తప్ప దీంట్లో పెద్ద ఏదో సింపుల్సిటీ అవేం కాదు. మనం అనవసరం ఇంకా అతనితో మనం తలపడలేము ఊరేగింపులో. ఓట్లలో సరే ప్రజలు ఓట్లు పార్టీకి వేస్తారు, నాకేయరు. ఆయన నేను నెగ్గినా ఓడినా పార్టీ వల్లే తప్ప నా సొంతమేం కాదు. నేను నెగ్గినప్పుడు ఎవడు నిలబడినా నెగ్గుండేవాడు, నేను ఓడిపోయినప్పుడు ఎవడు నిలబడినా ఓడిపోయి ఉండేవాడు. నాకు అవకాశం పార్టీ ఇచ్చింది అంతే తప్ప నేను తీసే ఊరేగింపు మీదో నేను చేసేటువంటి ఆ హడావుడి మీదో పార్టీ అట్రాక్షన్ ఏదో కొంత చాలా తక్కువ పర్సంటేజ్ మార్పు రావచ్చు.
నేను అంత పర్సంటేజ్ కోసం అంత డబ్బు తీసుకొచ్చి ఖర్చు పెట్టగల స్థాయి లేదు కాబట్టి నేను ఎప్పుడు పెద్ద పట్టించుకోలేదు.
నేను తలపడలేను అంటున్న మీరు అటు రాజగురు లాంటి రామ రామోజీరావుతో తలపడ్డారు. మంత్రిగా ఉన్న నారాయణను కూడా మీరు ఛాలెంజ్ చేసిన సందర్భం ఉంది. ఇవన్నీ చూసుకుంటే అంటే మీరు సామాన్యులు ఎవరితో తలపడలేదు.
అది ఇష్యూని బట్టి. ఇప్పుడు రామోజీరావు అనే ఆయనది అంత గొడవ కా అవటానికి కారణం ఏంటి? రామోజీరావు వచ్చి నాతో తలపడ్డాడు, నేనే ఆయనతో తలపడలే. ఈ తప్పు జరిగింది, ఈ తప్పుని ఇమీడియట్గా మీరు దీని మీద ఇన్వెస్టిగేట్ చేయండి అని నేను ఆ మంత్రికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను. ఆ ప్రెస్ మీట్ కూడా మీరు ఒకసారి ఇప్పుడు యూట్యూబ్లో ఉంటుంది చూడండి. ఆ రోజు చెప్పాను నేను, ఇది నిజం కాకూడదని కోరుకుంటున్నానండి.
అవునన్నా?
ఎందుకంటే ఏదో పర్మిషన్ రామోజీరావుకి ఉండే ఉంటుంది. ఎందుకంటే రామోజీరావు లాంటి అంత పాపులర్, రోజు అందరికీ నీతులు చెప్పే వ్యక్తి ఇంత బ్లండర్ చేయటం అనేది నేను ఒప్పుకోలే. అందుకే ప్రెస్ మీట్ కూడా ఎందుకు పెట్టానంటే తర్వాత మళ్ళీ ఇంకా నా మీద ప్రెజర్ రాకూడదు, ఎందుకే వదిలేది, విత్డ్రావు, ఈ రకమైన ప్రెజర్ రాకూడదని ప్రెస్ మీట్ పెట్టాను. ఆవేళ సాయంత్రం రామోజీరావు ఎప్పుడైతే వచ్చి అరుణ్ కుమార్ అబద్ధం ఆడుతున్నాడు, రాజశేఖర రెడ్డి అబద్ధం ఆడిస్తున్నాడు అని చెప్పి ఆయన నాతో తలపడ్డాడు తప్ప, నేను నా దృష్టికి వచ్చింది తీసుకెళ్ళి కన్సర్న్ మినిస్టర్కి యాజ్ అన్ ఎంపీ ఇచ్చి దీని మీద ఇన్వెస్టిగేట్ చేయండి అని ఇలా ఇచ్చాను అని ప్రెస్కి చెప్పాను. నేను ఆ రోజు చెప్పిన దానికి ఈరోజు కమిట్ అవుతున్నాను. రామోజీరావు అనేటువంటి వ్యక్తి డబ్బులట్టు పారిపోతున్నాడనో, ఈ డబ్బులు ఎగ్గొట్టేస్తాడనో, లేకపోతే రామోజీరావు దుర్మార్గుడు ఫారెన్ పారిపోతాడనో ఏం చెప్పలే. ఆ ఫార్టీ ఫైవ్ ఎస్ అనేటువంటి సెక్షన్ ఏదిందో ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాక్ట్లో ఫార్టీ ఫైవ్ ఎస్ వైలేట్ చేశాడు. ఈ వైలేట్ చేసిన వాళ్ళకి as per act double the amount fine, రెండున్నర ఏళ్ళు జైలు శిక్ష అని అందులో రాసుంది. ఇంత భయంకరమైన నేరం చేశాడు, దీని మీద ఇన్వెస్టిగేట్ చేయండి అని కాగితం ఇచ్చాను. అయితే ఆయన పలుకుబడి ఉన్నవాడు దాన్ని అలా కోర్టులో పెట్టి డిలే చేసుకుంటూ వస్తున్నాడు.
నారాయణ విషయంలో కూడా.
నారాయణ విషయం అంతే, ఆయనే ప్రకటించాడు. ఆయనే నాకు నాలుగు వందల తొంభై కోట్ల ఆస్తులు ఉన్నాయని చెప్పి ప్రకటించాడు. ప్రకటించి నేనేదో అమరావతి గురించి మాట్లాడితే అరుణ్ కుమార్ ఈ లంచగొండ్లకు బాగా అలవాటు అయిపోయింది, వీళ్ళంతా అవినీతి పరులు అని ఆయనే తిట్టాడు నన్ను. మరి మేము ఖాళీగా కూర్చుని ఇక్కడ రూమ్లో ఇంట్లో కూర్చుని ఆఫీస్ పెట్టుకుని ఆఫీస్లో ఇరవై మంది కూర్చుని ఇందులో ఎంతమంది మేధావులు ఉండి నన్ను ఎవడో తిడుతుంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? మొత్తం చరిత్ర అంతా తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడు పెడితే పెద్ద ప్రెస్లో ఈ డిమానిటైజేషన్ ఎఫెక్ట్ నడుస్తుంది కాబట్టి అది అయిపోయాక ఆ చరిత్ర కూడా వస్తుంది.
సో అంటే మీరు తలపడిన వాళ్ళందరూ కూడా ఒక
నేను తలపడ్డా ఉంటారు మళ్ళీ.
అదే వాళ్ళు తలపడ్డా పోనీ మిమ్మల్ని ఎవరైనా టచ్ చేస్తే కనుక వేరే విధంగా ఉంటుంది. మొత్తం వాళ్ళ బయోడేటా చిట్టా తీయడం కానీ
నన్ను ఎందుకు టచ్ చేయరండి? రోజు నన్ను పచ్చి బూతులు తిట్టేవాళ్ళు ఫేస్బుక్లోకి వెళ్ళండి, దీనిలోకి వెళ్ళండి, ఇంకా ఇటు చచ్చిపోలేదు ఏంటని కోరుకునేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. తిట్టేవాళ్ళు ఎందుకుంటారు?
అలాగే అభిమానించే వాళ్ళు కూడా ఉన్నారు.
అభిమానించేవాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు. అది పబ్లిక్ లైఫ్లో ఉన్నవాడికి సహజం. అది ఎవడో తిట్టకపోతే ఇప్పుడు నేను వర్రీ అవ్వాలి, ఇదేంటారు నన్ను ఎవడో తిట్టట్లేదని. ఎందుకంటే నన్ను తిట్టేవాళ్ళే ఎక్కువ, అభిమానించేవాడు లైక్ అని ఒకటి కొడతాడు అంతే, అంతకన్నా ఏమీ కొట్టడు. తిట్టేవాడు మాత్రం బండ బూతులు తిడుతూ రాస్తుంటాడు. సో ఇవన్నీ మామూలే, తిడుతూ ఉంటారు, పొగుడుతూ ఉంటారు, ఇవన్నీ మామూలుగానే ఉంటాయి. న్యాచురల్గా అభిమానులు అన్నవాడు ఎవడు కూడా అభిమానం మారిపోవచ్చు. ఇప్పుడు నాకు అభిమానులు గ్యారంటీగా నాకు ఓట్లు పడతాయన్న వాళ్ళందరూ మెజారిటీ రెండు వేల తొమ్మిదిలో నాకు ఓట్లు వేయలే. నా మీద అభిమానం లేక కాదు, చిరంజీవి పార్టీ పెట్టాడని.
కానీ నా శత్రువులు ఎవరైతే ఉన్నారో ఓడిపోవాలరా అన్నవాడు, వాడు మాత్రం రెండు వేల తొమ్మిదిలో వదిలిపెట్టలే, ఎలాగైనా ఓడించాలని చెప్పి వాళ్ళు. అందుకని శత్రువులు కక్ష కడతారు, అభిమానులు మారిపోవచ్చు, అభిమానం తగ్గిపోవచ్చు. కానీ ఒకసారి శత్రువు అయిన వాడు కక్ష కడితే మాత్రం వాడు ఆ కక్ష తీరే వరకు పోరాడుతూనే ఉంటాడు. నా శత్రువులు అన్నవాళ్ళు చాలా బలమైన వాళ్ళు నాకు తెలుసు కాబట్టి నేను కూడా తట్టుకోవడానికి జాగ్రత్తగా ఆ బలం నేను కూడా ఎక్సర్సైజ్ చేసి మెయింటైన్ చేయాలి చేస్తున్నాను.
మార్గదర్శి ఇష్యూ వచ్చిన తర్వాత రామోజీరావు గారు మీరు ఎప్పుడైనా ఫేస్ అయిన సందర్భం ఉందా? ఈ మధ్యలో
అసలు రా ఇష్యూ రాకముందు కూడా ఎప్పుడు ఫేస్ అవ్వలేదు.
నారాయణ గారిని కలిసారా ఈ మధ్యన?
నారాయణ గారు మా ఇంట్లో ఉందిగా ఆయన స్కూలు, నారాయణ గారు నాకు బాగా తెలుసు.
ఏమన్నారంటే మీ ఈ ఆర్గ్యుమెంట్స్ అన్ని నడుస్తున్నాయి,
ఆయన మంత్రి అయ్యాక ఎప్పుడో ఒకసారి ఎయిర్పోర్ట్లో కలిశాను తప్ప నారాయణ గారు మంత్రి అయిన తర్వాత కలిసింది లేదు. అంతకుముందు నారాయణ గారిని కలిశాను.
అమరావతి కాదు భ్రమరావతి అని చెప్పి ఒక పుస్తకం వేశారు.
అవును,
ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆ పుస్తకం జనాల్లో కూడా బాగా వెళ్ళింది. దాని మీద అసలు అంటే మీరు ప్రజలకు ఒక కంటెంట్ ఏం చెప్పదలుచుకున్నారు మెయిన్?
అది యాక్చువల్గా మీకు ఇందాక చెప్పినట్టుగానే నాకున్న ఫ్రెండ్స్ సర్కిల్లో ఆర్కిటెక్ట్లు, సివిల్ ఇంజనీర్లు, ఆడిటర్స్, ఎకనామిస్టులు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, వీళ్ళందరూ ఒక గ్రూప్ ఉన్నారు. ఈ గ్రూప్ వాళ్ళు రెగ్యులర్గా వారానికో పది రోజులకో కలవటం, ఏమిటి జరుగుతుంది స్టేట్ మీద, నేషనల్ సబ్జెక్ట్స్ మీద డిస్కస్ చేసుకోవటం, ఇదంతా చేస్తున్నారు. వాళ్ళతో నాకు సంబంధాలు ఉన్నాయి. అంటే ఏంటి, ఆ గ్రూప్లో మనిషిని కాదు నేను, ఆ గ్రూప్లో వాళ్ళందరికీ నాతోటి ఫోన్ చేయడం, అలా బాగున్నాం అనే సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు ఈ భ్రమరావతి అనేటువంటి తయారు చేసి ఇది బాగా పాపులర్ అవ్వాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ పార్టీకి సంబంధం లేదు కాబట్టి అరుణ్ కుమార్ లాంటి వాడు ప్రెస్ మీట్ పెడితే కవరేజ్ బాగా వస్తుంది అని నన్ను అలాంటి మీటింగ్ దానికి పిలిచి చూపించారు. అందులో కొన్ని నేను తీయించేశాను, ఇది నేను చెప్పనండి, ఇది చెప్పనండి అని. అంటే అలాగే అని మిగతా తయారు చేస్తే ఒక బుక్లెట్ వేసాం. ఆ బుక్లెట్ వేసి ప్రెస్ మీట్ పెట్టి రిలీజ్ చేసాం. అందులోవి నేను నాకున్నటువంటి పర్సనల్ అవగాహన, అది ప్రపోజ్ చేసినటువంటి వాళ్ళ యొక్క మేధస్సు మీద ఉన్న నమ్మకం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్ట్. అందులో ఏదైతే వాళ్ళు మనం ఆరోపణలు చేసామో ఆరోపణలన్నీ నిజమవుతాయి. ఆల్రెడీ డిమానిటైజేషన్ వల్ల కొంచెం ఎర్లీగా నిజమైపోయింది, రేట్లు పడిపోయాయని గొడవ చేస్తున్నారు. ఎవడన్నా సరే అసలు ఫస్ట్ అక్కడ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు త్యాగం చేశారంటమే తప్పు. ఎందుకంటే త్యాగం అంటే పోయిందని పోవడం ఏంటి, వాళ్ళకి బిజినెస్ నీకు ఏదో కలిగిస్తామని చెప్పి చెప్పాలి తప్ప ఎవడన్నా సరే దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరన్నా సరే నువ్వు త్యాగం చేసావంటే ఎవరి డ్యూటీ వాడు చేస్తాడు. త్యాగం అని చేయటం అంటే భగత్ సింగ్ చేశాడు వీళ్ళు ఆ రోజు నేను ఉరికంబం ఎక్కుతాను తప్ప నేను ఈ గవర్నమెంట్ని ఒప్పుకోను అన్నాడు. ఆయన చెప్పాలా త్యాగం చేశాను, జనం చెప్పాలి. ఎప్పుడు త్యాగం అనేది తనకు తను త్యాగం చేశానండి అని చెప్పుకుంటే త్యాగం అవదు. ఈయన భ్రమరావతి స్టార్ట్ చేయటమే వీళ్ళందరూ త్యాగం చేస్తున్నారు అన్నాడు. ఈవేళ అది నిజమవుతుందేమో నా భయం.
త్యాగం అంటే మొత్తం అవుట్ పోవడం, నష్టపోవడం. అది జరగకూడదు అన్నదే నా ఆకాంక్ష. అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా దా వాళ్ళు ఏదైతే ఉద్దేశంతో వన్ థర్డ్ తోటి సాటిస్ఫై అవుదాం అనుకుని ఇచ్చారో ఆ వన్ థర్డ్ కాస్ట్ పెరగాలి. కాస్ట్ పెరిగి వాళ్ళకి భూమి కోల్పోయినా సరే ఈ వన్ థర్డ్లో కాంపెన్సేట్ అవ్వాలి. అయితే ఆయన సక్సెస్ అయినట్టు. అయ్యే అవకాశాలు తక్కువగా ఉన్నాయి.
పోలవరం ప్రాజెక్టు గురించి చాలా తక్కువ మంది తెలిసిన సందర్భం చూసుకుంటే రెండు వేల నాలుగులో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి మీద తీవ్ర ఒత్తిడి చేయడం, అంతకుముందు పాదయాత్రలో కూడా ఈ ప్రాజెక్ట్ విషయంలో బాగా మీరు ఆయన మనసులో చొప్పించారన్నది చాలా సన్నిహితులు, పాత్రికేయులు కానీ లేకపోతే మీతో ఉండే సన్నిహితులకు తెలుసు. ఆ పా ఆ ప్రాజెక్ట్ మీద చాలా కాలం మీరు ఫైట్ చేశారు. విభజన జరిగినప్పుడు కూడా చట్టంలో కాంగ్రెస్ పార్టీ పెట్టే స్థాయికి ఇంచుమించుగా మీ పోరాటం సాగింది. ఇటీవల నిన్నగాక మొన్న పెంటపాటి పుల్లారావు గారు పెట్టినప్పుడు నిర్వాసితుల సమస్యల మీద అవసరమైతే పోరాటానికి సిద్ధమని చెప్పారు, ప్రకటించారు. పోలవరం ప్రాజెక్టు రావడం వెనుక మీరు చేసిన కృషి ఏంటి, ఎవరికి తెలియని విషయాలు ఏంటి, అదేవిధంగా ఇప్పుడు పోరాటం ఈ వే ఈ విధంగా మారడం వెనుక కారణాలు ఏంటి?
పోలవరం అనేది ఇప్పుడు మాకు ఎప్పటి నుంచో గోదావరి రోడ్డు మీద ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్ వీళ్ళందరితోటి పరిచయాలు ఉన్నాయి. పోలవరంలో రిజర్వాయర్ కట్టకపోతే మన ధవళేశ్వరంలో కట్టిన కాటన్ గారి ఆనకట్టకి కాంటెంప్లేట్ చేసేటువంటిది ఒక రిజర్వాయర్ ఉండాలంటే పోలవరంలో కట్టాలని ఆయన అప్పుడే చెప్పాడు. అప్పటికి ఇంత వాటర్ వార్స్ లేవు, ఇంత జనాభా లేదు. అప్పుడు వచ్చేటువంటి ప్రొడక్షన్లో ఏదో పడేవారు, లేకపోతే అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుని బతికేవారు. బ్రిటిష్ టైం అది. తర్వాత వచ్చిన తర్వాత సొంటి రామ్మూర్తి గారు వీళ్ళంతా ఎప్పుడో ఫిఫ్టీస్లోనే ఈ పోలవరం అనేది కట్టి అసలు యాక్చువల్ భద్రాచలంలో దాని పేరే రాంపాద సాగర్ ప్రాజెక్టు. భద్రాచలం గుళ్ళో రాముల వారి పాదాల వరకు వాటర్ వెళ్ళిపోయేంత రిజర్వాయర్. అప్పుడు గ్రామం అంటే యాభై మంది, వంద ఇళ్ళు, యాభై ఇళ్ళు అలా ఉండేవి చిన్న చిన్న గ్రామాలు. ఈ గ్రామాలన్నీ మునిగిపోయినా పర్లేదు, వాళ్ళకి వేరే చోట కట్టచ్చు, పెద్ద రిజర్వాయర్ ప్లాన్ చేశారు. సరే అది అలా అలా తగ్గి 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 ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చినటువంటి రిజర్వాయర్లో ఆ ఎయిటీ టీఎంసీ వెళ్ళడానికి ఆ సెవెంటీ ఎయిట్లోనూ ఎప్పుడో బచావత్ అవార్డులో మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చుని ఓకే చేశారు. ఇప్పుడు ఆ మూడు రాష్ట్రాలే ఆరు రాష్ట్రాలు అయ్యాయి. దీన్ని రాజశేఖర రెడ్డి అన్నవాడు ఆ కడప జిల్లా నుంచి రావటం వల్ల ఆయనకి ఆ వాటర్ వాల్యూ తెలుసు. సో ఇంత వాటర్ సముద్రంలోకి పోతుంది అన్నది ఆయన రెండు వేల మూడులో ఈ పాదయాత్రకు వచ్చినప్పుడే మనిషి ప్రిపేర్ అయిపోయాడు, మనం కనుక అధికారంలోకి వస్తే పోలవరం సక్సెస్ చేసేయాలి అని. అందుకే అంత స్పీడ్గా వెళ్ళిపోయాడు.
మీరు మీరు కూడా ఏ విధంగా చెప్పారు ఆయనకి?
నేననే కాదు, ఓకే నేను కూడా చెప్పుండొచ్చు, ఎందుకంటే గోదావరి రోడ్డు మీద వాడిని కాబట్టి.
మీరు చాలా బహిరంగ సభల్లో కూడా దాని మీద చెప్పేవారు కాబట్టి
నేను పోలవరం నా పోలవరం మీద డెఫినెట్గా మిగతా పొలిటీషియన్స్ కన్నా నాకు అవగాహన ఎక్కువ ఉండొచ్చు, కానీ ఎక్స్పర్ట్లు ఉంటారు అందులో.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించేవారు.
ఎక్స్పర్ట్లు చెప్పిందే మనం చెప్పేది. ఎక్స్పర్ట్లు చెప్పేదాన్ని బట్టే ఈ పోలవరం కట్టడం తప్ప ఇంకా గత్యంతరం. ఇప్పుడు ఎన్వైర్న్మెంట్ స్పెషలిస్టులు చెప్పేది కూడా కరెక్టే, ఇంత అడుగులు పోతుంటే చేయటం కరెక్ట్ కాదని. కానీ మనకు నష్టం ఎంత లాభం ఎంత అని లెక్కేసుకుంటే ఖచ్చితంగా నష్టం కన్నా లాభం ఎక్కువ.